టీచర్లకు ఏకీకృత సేవా నిబంధనలు తీసుకురావాలి. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు ఎమ్మెల్సీ కొమరయ్య విజ్ఞప్తి. ప్రెసిడెంట్ ఉత్తర్వులు 2018 ప్రకారం పంచాయతీరాజ్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే టీచర్లు ఏకీకృత సేవా నిబంధనలు తీసుకురావాలని ఎమ్మెల్సీ కొమరయ్య అయితే కోరడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ సందర్భంగా తెలంగాణ టీచర్ల సమస్యలు, విద్యాశాఖకు చెందిన అంశాలపై పలు విజ్ఞప్తులు అయితే చేశారు. ముఖ్యంగా ఏపీ తెలంగాణకు సంబంధించి ఉద్యోగులు ఏవైతే ఉన్నారో 2013, 2003 నియామకాలు పొందిన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అయితే విజయం సాధించారు కదా. అందులో భాగంగా వీరందరికీ కూడా సిపిఎస్ అయితే రద్దు అయి పాత పెన్షన్ విధానం అయితే వారికి వచ్చింది. అయితే మిగిలిన వారికి కూడా సిపిఎస్ అయితే రద్దు చేసి పాత పెన్షన్ విధానం తీసుకురావాలన్నారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈ మార్గదర్శకాలు అయితే విడుదల చేయాలని కోరడం అయితే జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ఈ వెసులుబాటు సిపిఎస్ అయితే రద్దు చేసి ఏపీ తెలంగాణ ఉద్యోగులందరికీ కూడా మనకి పాత పెన్షన్ విధానం అయితే తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.